హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే మన ఫామ్లో కోళ్ళ గురించి, కోళ్ళు బాగా వీక్ అయిపోయాయి. ఎందుకు వీక్ అయిపోయావా అని చూస్తే లిటర్లో పాములు ఉన్నాయి. నులి పురుగులు అంటారు అవే, నులి పురుగులు పాములు అన్నీ అవే. వాటికి Deworming చేసాము ఈరోజు. వాటి గురించి మీకు కొంచెం ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను. చూడండి ఈ కోడి ఎలా అయిపోయిందో. బాగా ఉండేది, ఎందుకు ఇలా అయిపోతుంది? తౌడేస్తున్నాను, అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఎందుకు ఇలా పాడైపోయావు అనుకున్నాను. నేను అబ్జర్వ్ చేయలేదు సరిగ్గా. నాకు కొంచెం బిజీగా ఉండి ఈ కోళ్ళ గురించి పట్టించుకోలేదు ఈ మధ్యన. ఎందుకంటే మినప చేను వేసాను, అట్లోకి వెళ్ళిపోతున్నాయని బయటకు వదలకుండా దీంట్లో పట్టేసాము. దానివల్ల ఏమైందంటే దానివల్ల కూడా వీక్ అయింది కదా, బయటకు వదలట్లేదు కదా అనుకున్నాం. కానీ తౌడు ఫుల్గా వేస్తున్నాం కదా, ఫుడ్ సరిపోయినట్టు వేస్తున్నాం, అయినా ఎందుకు పాడైపోయావా అనుకున్నాను. అబ్జర్వ్ చేస్తే నులి పురుగులు పడుతున్నాయి. ఆహా, ఇది ప్రాబ్లము. అయినా 15 డేస్కి ఒకసారైనా మనం వేయాలి, వేయట్లేదు. ఈ మధ్యన వేయక ఇట్లా కేర్ తీసుకోక ఇలా పాడైపోయి. అందుకని ఇప్పుడు చూసి మన వెటర్నరీ హాస్పిటల్ నుండి Deworming తీసుకొచ్చి ఇప్పుడు ఇవి అన్నీ ఎందుకు లోన పెట్టాను. పెట్టేసి ఇప్పుడు వ్యాక్సిన్ వేద్దామనేసి, వ్యాక్సిన్ వేసే ముందు మనం వెయిట్ చూసుకుంటే మనకేంటంటే 3 kg వచ్చిందనుకో 1 ml వేసుకోవచ్చు. అలా కాకుండా 1 కిలో 1.5 కిలో వచ్చిందనుకో దానికి మనం ఏంటంటే 15 హాఫ్ ml వేసుకోవడానికి బాగుంటుంది. అందుకని మాది చిన్న వెయిట్ మిషన్ ఒకటి ఉంది. ఆ వెయిట్ మిషన్ ద్వారా మనకి, ఇదిగోండి వెయిట్ మిషన్ చూడండి. ఈ వెయిట్ మిషన్ ద్వారా మనం ఏంటంటే కోడిని అన్ని కోళ్ళు కాకుండా మనకు అంచనా వచ్చిన కోళ్ళని నేను వేసాము. ఇదిగో ఈ వెయిట్ మిషన్ ఇది, ఇదిగో జీరోలు చూపిస్తుంది కదా, ఇంకా చూడండి ఆన్ అయింది. ఇప్పుడు ఈ కోడికి పెట్టి ఈ కోడిని చూస్తున్నాము. అంటే ఇది ఒక, ఇవన్నీ చిన్న సైజు పిల్లలు. ఈ పిల్లలు ఎంత వెయిట్ వచ్చిందంటే దాన్ని బట్టి మనం మందు వేసుకోవడానికి బాగుంటుంది కదా. ఇదైతే ఇప్పుడు వచ్చేసి మనకి చూడండి 12.4 వచ్చింది, అంటే 1240 గ్రాములు వచ్చింది ఇది. దీని సైజ్ అంటే 1200 కిలో కిలో అలా ఉంటుంది. కనుక దీనికి హాఫ్ ఎంఎల్ కంటే కొంచెం తగ్గించుకొని దీనికి మెడిసిన్ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇవి పెద్ద పెట్టెలు ఉన్నాయి, పెద్ద పెట్టెలు పుంజులు అన్నీ వెయిట్ వేసి మనకి అంటే మనకు అంచనా వచ్చినవి ఆ సైజులో ఉన్నవన్నీ కొన్ని వేసుకుంటున్నాము. ఇదిగోండి ఇది మిడిల్ పెట్ట, దీని మీద పెద్ద పెట్ట ఒకటి ఉంది. ఈ పెట్ట అయితే ఇది ఇప్పుడు దీన్ని చూస్తున్నాను, చూడండి ఎంత వచ్చిందో మీకు ఇది కూడా చూపిస్తాను. ఇది కూడా బాగానే ఉండేది అప్పుడు. వీడు ఇది కూడా వీక్ అయింది, పట్టుకుంటేనే తెలుస్తుంది. ఇది 2 కేజీల దగ్గర రావచ్చు అనుకుంటున్నాను. మరి ఎంత వస్తుందో చూడండి. ఆన్ చేస్తున్నాను కెమెరా. ఇది వెయిట్ మెషిన్ ఆన్ అయింది. 1950 వచ్చింది, అంటే బాగా తగ్గిపోయింది. 2 పైన వచ్చింది, అంటే 2 కేజీలు కూడా రావట్లేదు. 2 కేజీలు కొంచెం తగ్గింది, ఒక 50 గ్రాములు తగ్గిపోయింది ఇది. ఇదైతే పుంజు అప్పుడైతే పెద్ద పుంజు, ఇది ఎర్ర పుంజు. ఈ పుంజు అయితే 3.5 కేజీలు వచ్చేది. ఇంకో పుంజు అయితే పావు తక్కువ, అది 3.5 దాటే వచ్చేది. వీడు ఎంత వస్తుంది చూద్దాం. ఇది అబ్బా బాగా తగ్గిపోయింది.
2.8 ఉంది, అంటే 3 కేజీలు కూడా రాలేదు, తగ్గిపోయింది. 2 కేజీలు 800 వచ్చింది, బాగా తగ్గిపోయింది ఇది. ఇదైతే మాత్రం 700 గ్రాములు తగ్గిపోయింది ఇది ఎర్రపుంజు. ఇంకా దీనికి కనుక దీన్ని 3 కేజీల దగ్గర ఉంది కాబట్టి 1 ml వేసేస్తున్నాం దీనికి మెడిసిన్ వేసేసి. ఇది నెక్స్ట్ వచ్చి అలాగే ఈ చిన్న కోడి కనుక మందు మనం కొంచెం తగ్గించుకోవాలి. ఇది ఇప్పుడు ఇందాక చూసాం కదా 1200 గ్రాములు, అందుకే హాఫ్ ఎంఎల్ వేస్తున్నాము. హాఫ్ ఎంఎల్ కంటే కొంచెం జస్ట్ 1 పాయింట్ తగ్గించుకున్నా పర్లేదు. అది అలాగే మనం ఏంటంటే కోడిని బట్టి మనం కోళ్ళు అంచనా ఆ పిల్లలు బట్టి అన్ని కోళ్ళు తూయాలని తూయలేం కదా. మనం ఆ సైజు పిల్లలన్నింటిలో ఒకటి, అలాగే పెద్ద సైజు కోళ్ళు ఒకటి, అలాగా ఒక్కొక్కటి పట్టుకొని వెయిట్ వేసుకున్నాం. ఒక 4 కోళ్ళు 5 కోళ్ళకి వేసాము వెయిట్. దాని ప్రకారం మనం అంచనాగా మరి అన్నిటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పట్టు పట్టుకొని ఒక్కొక్కటి తూసుకొని మనం వెయిట్ వేసుకొని పట్టాలంటే అవ్వదు కదా. అందుకని ఆ సైజ్ అంతా మనం చిన్నపిల్లలంతా 1 కేజీ టైం కన్నా అంతా హాఫ్ ఎంఎల్ అంతా చిన్నట్లుగా అన్నీ పెట్టేస్తున్నాం. పెద్ద కోడికి ఇంకా 2 కేజీల కోడికి వచ్చింది, కొంచెం హాఫ్ ఎంఎల్ మీద కొంచెం పెంచుతున్నాం. అలాగే 3 కేజీ వచ్చిన దానికి 1 ml పెడుతున్నాం. అలాగే మాకు ఇంకో కోడి ఉంది పెద్దది టర్కీ, అది <laughs> 9 కేజీలు వచ్చేది, కానీ ఇప్పుడు బాగా తగ్గిపోయింది. మరి అంతలా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అది 4.5 అలా వచ్చింది. దానికి తగ్గట్టు దానికి మందు అలా వేస్తున్నాం చూడండి. అది పెద్ద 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 మనం తగ్గి చూసుకొని దాన్ని తగ్గించుకొని వేసుకుంటే మనకేంటంటే కోళ్ళు మనం తినేదానికి వాటికి కొంచెం ఫీడింగ్ ఇచ్చిన దానికి బాగుంటుంది. పురుగులు ఉంటే ఇంకేంటే మనం తినే మన వాటికి మనం పెట్టే మేత అంతా ఆ పురుగులే తినేస్తున్నాయి. దానివల్ల వీక్ అయిపోయి బాగా వీక్ అయిపోయి అలా పాడైపోతున్నాయి. అందుకని మనం కొంచెం కేర్ తీసుకొని ఈ Deworming వేసినట్టయితే మళ్ళీ ఇంకా తగ్గేవా లేదని ఒక 5 డేస్ తర్వాత అబ్జర్వ్ చేసుకొని ఏమైనా ఉంటే మళ్ళీ ఒక 15 డేస్లో మళ్ళీ వేయడం, లేకపోతే ఒక 1 మంత్ తర్వాత వేసుకుంటే బాగుంటుంది. లేదంటే మనం ఏమైనా ఉన్నాయంటే ఈ మధ్యన మళ్ళీ జాగ్రత్త చూసుకొని ఒకవేళ తగ్గేవనుకుంటే పర్లేదు, తగ్గపోతే మాత్రం మనకి ఎందుకంటే లిటర్ వేస్తే తుడిచేటప్పుడు ఆవిడకి చెప్పాం, మన పని ఆవిడ ఈవిడి ఈ ఊరే లోకలు, ఈవిడికి నువ్వు తుడిచేటప్పుడు పాములాగా వచ్చి చూడు తెల్లగా ఉంటాయి కదా, ఇవి చూపించాను, ఇలాంటివి ఏమైనా ఉంటే మనకి చెయ్యని చెప్పాను. ఇక మందు మనకేంటంటే ఈ కోడి చిన్న కోడి కాబట్టి అది కొద్దిగా తక్కువ మందు వేస్తున్నాను.
ఇది బాగా గెంతుతుంది మా ఎయిట్ అని. ఓకే, అయితే ఆ విధంగా మీరు కూడా కేర్ తీసుకుంటే పర్లేదు. లేదంటే ఇప్పుడు ఏంటంటే వింటర్ సీజన్ కనుక వింటర్ సీజన్ వస్తుంది, ఇంకా గురక కూడా వచ్చేస్తుంది. అట్లు కూడా జాగ్రత్త చూసుకొని వాటికి మనం మందు వేసుకుంటే పర్లేదు. లేకపోతే అవి గురకలు వచ్చేసి కోళ్ళు పోతాయి. ఈ టైంలో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మార్నింగ్ టైం ఎప్పుడు మంచు ఉండేటప్పుడు మాత్రం కోళ్ళు మాత్రం వదలకండి. మంచులో వదిలి మా సిల్కీ కోడి చూడండి ఎలా ఉందో. సిల్కీ కోళ్ళు ఒక 4 తీసుకొచ్చా నేను, సంతలో కొనుక్కొచ్చా పిల్లల్ని. అవి 2 పోయేవి, 2 ఉన్నాయి. ఈ 2 బాగానే పెరిగే బాగానే ఉన్నాయి. అంతకుముందు ఉండేవి అవి కూడా కుక్కలు పట్టేసేవి. ఇప్పుడు ఈ రెండే ఉన్నాయి. అది కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి జోడి.